కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో శ్రీ విద్య అరణ్య ఆవాస విద్యాలయం ఉగ్రవాదానికి బీజం వేస్తున్న మదర్సాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులిస్తుండడం శోచనీయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చీపురు పుల్ల సైతం ఏకే ఫార్టీ సెవెన్ తయారు చేసి అంతర్శిక్షణ ఇస్తూ ఉగ్రవాదాన్ని పోషిస్తూ దేశ భద్రతకు ముప్పుగా పరిగణించిన మదర్సాలకు ప్రభుత్వ నిధులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? అదే సమయంలో భారతీయ సనాతన సంప్రదాయాల్ని, సంస్కృతిని పెంపొందిస్తూ విద్యను అభ్యసిస్తున్న సరస్వతి శిశు మందిర్ విద్యాలయాలకు ప్రభుత్వం నిధులెందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. బుధవారం రోజు కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయ నూతన హాస్టల్ బ్లాక్ ను కేంద్ర మంత్రి ప్రారంభించారు. పట్టించుకోవడం లేదని బండి సంజయ్ మండిపడ్డారు. మధ్యాహ్న భోజనం బాధ్యత కూడా ప్రధానోపాధ్యాయులపైన పెట్టారు. ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా పరిస్థితిని ఏర్పడిందన్నారు. ఆ శాఖకు విద్యా మంత్రి కూడా లేకపోవడం శోచనీయం. యోగా శాఖ సాంస్కృతిక ఈ స్కూల్ ప్రత్యేకత. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇక్కడ సంస్కృతి శిశు మందిర్ ప్రారంభమైంది. తర్వాత పద్నాలుగు వందల ఎనభై మూడులో విద్యారణ్య ఆవాస కేంద్రాన్ని నలభై ఒక్క మంది విద్యార్థులతో ఏర్పాటు చేస్తున్నారు. ఆనాడు నాలుగు, ఐదు, ఆరు తరగతులు ప్రారంభించుకున్నాం. ప్రస్తుతం ఈ ఆవాస కేంద్రంలో మూడు వందల అరవై మంది బాలురు, నూట యాభై మంది బాలికలతో కలిసి మొత్తం ఐదు వందల పది మంది విద్యార్థుల పైగా చదువుకోవడం సంతోషంగా ఉందన్నారు బండి సంజయ్.
ప్రభుత్వం ఉన్న కలెక్టర్ గారు కలిసి ఇక్కడ స్కూల్ కు ల్యాండ్ కావాలంటే ఇరవై ఎకరాలు ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ పెద్దలతోని నలభై వేల చందాలతోని వసూలు చేసి నలభై రెండు మంది స్టూడెంట్స్ తోని మరి ఈరోజు ఇక్కడ ఈ స్కూల్ నెలకొల్పి ఈనాడు పూర్వ విద్యార్థులకే యాభై లక్షలు కూడా వాళ్ళు డొనేషన్ ఇచ్చినందుకు మరి అందరి తరఫున కూడా పూర్వ విద్యార్థులు ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నారు. నిజంగా ఈ హైటెక్ వ్యవస్థలో ఈ విద్యారంగం ఎంత కాస్ట్లీ అయిపోయిందో మనం అందరం చూస్తా ఉన్నాం. మరి ప్రతి తండ్రి కూడా తల్లి కూడా కూలి నాలి అన్ని చేసుకుంటా నా జీవితం అయిపోయింది, నా పిల్లలు బాగుండాలని ఆలోచన.
అక్షమాలికాం విపంచికాభయాదిబిభ్రతిం మందహాసిని.
ఉంది. మనం ప్రత్యేకంగా ఆలోచించాలి. నేను ఏ ఒక్క మతం గురించి మాట్లాడట్లే, కానీ ముస్లింలకు మదర్సాలాలు ఉన్నాయి, వాళ్ళ ఖురాన్ చదివించుకోవడం కొరకు. క్రైస్తవులకు చర్చిలు ఉన్నాయి, చర్చి బళ్ళు ఉన్నాయి, వాళ్ళ బైబిల్.
ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది, మనసంత వెలిగించి పేరిది సరిదాని జనులందరి నడిపే కథ ఇది.
బాధపడ నేను పోతే పక్కా చెప్తా, ఇది చెప్పి తింటా, నాకు ఏం భయం లేదండి. నేను పక్కా చెప్పి చెప్తాను. నేను శిశుమందిర్ స్టూడెంట్, నేను నేను చెప్పకుండా శిశుమందిర్ స్టూడెంటే కాదు, నేను నేను శిశుమందిర్ స్టూడెంట్, నేను ఇది చెప్తాను శిశుమందిర్ స్టూడెంట్, నేను చెప్పకుంటే కాదు. కాబట్టి విద్యార్థులను కూడా మనం శిశుమందిర్లో ఇవాళ మీరు కూడా గుర్తించాలి. వేరే పాఠశాలలో ఇవాళ శిశుమందిర్లో ఉదయం లేస్తే జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతుందో చర్చ జరుగుతుంది, అస్సాంలో ఏం జరుగుతుందో చర్చ జరుగుతుంది, కాశ్మీర్లో ఏం జరుగుతుందో చర్చ జరుగుతుంది, పంజాబ్ గురించి చర్చ జరుగుతుంది. ఈ దేశంలో ఏ ఇబ్బందులు ఏ అలజడి జరిగినా, ఈ దేశ దేశ వ్యతిరేక కార్యక్రమం ఏడ జరిగినా కూడా వాళ్ళ శిశుమందిర్లో చర్చ జరుగుతుంది. విద్యార్థులు కూడా ఆలోచన కల్పించే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు దోషవశాత్తు ఏమైంది, బాబర్ అక్బర్ పాఠ్యాంశాలు ఉంటాయి. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కానీ, వీర సావర్కర్ కానీ, సర్దార్ పటేల్ గారి చరిత్రల పాఠ్యాంశం లేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఘోరమైన పరిస్థితి ఉత్పన్నమయ్యే ప్రమాదం ఇవాళ సమాజంలో కూడా ఉంది. కానీ ఆ సమయంలో కనీసం జమ్మికుంటలు రోడ్డు మీదకి వచ్చి తప్పు, మాకు ఛత్రపతి శివాజీ మహారాజ్ సబ్జెక్ట్స్ కావాలి, భగత్ సింగ్ సబ్జెక్ట్ కావాలి, వీర సావర్కర్, సర్దార్ పటేల్ ఇటువంటి మహనీయుల చరిత్ర మాకు ఉండాలి తప్ప నక్సలైట్ల చరిత్ర, ఒసామా బిన్ లాడెన్ చరిత్ర, లేకుంటే బాబర్ చరిత్ర, అక్బర్ చరిత్ర ఇవన్నీ మాకు వద్దు అని చెప్పి కనీసం జమ్మికుంటలు రోడ్డుకి ఆందోళన చేస్తే జమ్మికుంటలు చూసి దేశం మొత్తం ఆందోళన చేయాలి, తెలంగాణ మొత్తం ఆందోళన చేయాలి. అటువంటి అటువంటి స్ఫూర్తి, అటువంటి ఆలోచన జమ్మికుంట కూడా, జమ్మికుంటలో హిందుత్వం అనేది చాలా బలపడింది. జమ్మికుంట సమాజంలో కూడా జమ్మికుంటలో హిందుత్వం ఎక్కువ, సనాతన ధర్మం కాపాడే ప్రయత్నంలో జమ్మికుంట వాసులు ఎక్కువ ముందుంటారు. దాన్ని చాలా అనుమానం దాన్ని. అయ్యప్ప పూజలో జమ్మికుంట టాప్, అన్ని పూజలు జమ్మికుంట టాప్, రాజకీయాలు కూడా జమ్మికుంట టాప్ అండి. బట్ అది కూడా చాలా డేంజర్ మళ్ళా. కాబట్టి అందుకే శిశుమందిరంలో చదివి చదువుకునేటువంటి విద్యార్థులను ఇవాళ నిజంగా అదృష్టవంతులే. నువ్వుకే చెప్తున్నా, చాలా అదృష్టవంతులు. నేను ఎప్పటికీ మా అక్క శిశుమందిర్ స్టూడెంట్ ఫస్ట్ బ్యాచ్, మా ఇద్దరు అన్నలు శిశుమందిరే, నేను శిశుమందిరే, నేను శిశుమందిరే. ఇవాళ శిశుమందిర్లో ఉన్న కాబట్టి ఎక్కడ గల్లెగర శిశుమందిర్ నేను చాలా మంది బండి సంజయ్ శిశుమందిర్ స్టూడెంట్ రాకండి. కాబట్టి మీరు కూడా శిశుమందిర్ చదువుకోవడంతో పాటు రేపు భవిష్యత్తులో ఏం చేయాలి, మనం ఏం కావాలనుకుంటున్నాం, ఇంత కలెక్టర్ కలెక్టర్ కావాల్సిందే, ఇబ్బంది లేదు. కానీ కలెక్టర్ అయినాక నా శిశుమందిర్ పాఠశాలకు సేవ చేస్తా, నా శిశుమందిర్లు నేర్చుకున్నటువంటి
ఆలోచనకు అనుగుణంగా నేను సమాజం కోసం, ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం సేవ చేస్తా అని చెప్పి ఆలోచన ఉన్న వాళ్ళే రేపు భవిష్యత్తులో రాణించగలుగుతారు. కలెక్టర్ అయి చేసి కేవలం ఉన్న సర్వీస్లో కేవలం ప్రభుత్వ ఉద్యోగం చేయడం ముఖ్యం కాదు, ఆ ఉద్యోగం ద్వారా సమాజానికి ఏం సేవ చేస్తామనేది ముఖ్యం మనకు. కానీ ఇతర పాఠశాలలు, చాలా పాఠశాలలు కూడా.